దాదాపుగా ఎన్నో ఏళ్ల నుంచి మనలో ఈ ఐక్యతా భావం అనేది కొంతవరకు లోపించడం అనేది చూస్తా ఉన్నాం. మన దానిలోనే ఎన్నో సంఘాలు ఏర్పాటు చేసుకొని ఒకే గొడుగు కిందికి రాకుండా ఎవరికి వారుగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. వాటిని సమకూర్చే విధంగా, అందరినీ కూడా కలుపుకోయే విధంగా ఎన్నోసార్లు ప్రయత్నాలు జరిగినా కూడా అవన్నీ కూడా పూర్తి స్థాయిలో అది ఇంప్లిమెంట్ కాలేకపోయింది. ఈ రోజు వచ్చిన సంఖ్య చూస్తేనే మనకు అర్థమవుతా ఉంది. సార్ చెప్పినట్టు 2.5 లక్షలకు పైగా ఉన్నటువంటి మన సంఖ్య ఇక్కడికి వచ్చిన సంఖ్యతో పోలిస్తే ఒక రకంగా బాధాకరం. భారీ స్థాయిలో రావాల్సినటువంటి అవసరం అయితే ఉండేది, కానీ రాలేకపోయాము. అందుకే ముఖ్యంగా మన వాళ్ళు ప్రతి చోట ఉన్నారు, లేని చోట అంటే ఏం లేదు. ప్రపంచ దేశాల్లో కూడా, వివిధ దేశాల్లో కూడా మన ఉన్నటువంటి ఎంతో మంది ఉన్నారు. కాకపోతే ఒక మన కమ్యూనిటీ పేరు చెప్పుకొని బయటికి రావడానికి చాలా వరకు ఇబ్బంది పడతారు ఖచ్చితంగా. అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. నేను కూడా ఆ రకంగా చాలా రకం ఇబ్బంది పడేటువంటి వాళ్ళు. ఉద్యోగాలు చేసే చోట ప్రతి చోట కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళ పైన ఆర్గనైజేషన్ పైన ఉంటారు. మనం ఏదో సెకండ్ థర్డ్ లీడ్ లో మనం ఉంటాం. ఎక్కడ కమ్యూనిటీ పేరు బయటకు వస్తే ఎవరి నుంచి ఎట్లాంటి అపాయం ఉంటుందో, మనల్ని ఎక్కడ తక్కువ చేస్తారో, ఎక్కడ చిన్న చూపు చూస్తారో, మనకు రావాల్సిన వనరులు ఏమి రావు, రాకుండా పోతాయేమో అన్న ఒక భయం ప్రతి ఒక్కరిని వేధిస్తా ఉంది. ఇప్పుడు చాలా రంగాల్లో కూడా లేరా అంటే ఉన్నారు, కానీ మనం ఎక్కడున్నాం? సేవా రంగాల వరకే మనం ఉన్నాం. సేవ చేసే వర్గాల్లోనే మనం నడుస్తా ఉంది. మన తాతలు కూడా సేవ చేశారు, తండ్రులు సేవ చేశారు, ఇప్పటికీ కూడా మనం సేవ చేసే రంగంలోనే ఉన్నాం. గ్రామాల్లో చూస్తే దొరలకి వీళ్ళందరికీ కూడా సేవ చేస్తూనే వచ్చాము. ఇంకా అదే సేవ ఉద్యోగాల్లో కూడా సేవనే నడుస్తుంది. కానీ ఒక రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకునే పరిస్థితి ఇప్పటిదాకా కూడా మనకు రానటువంటి పరిస్థితి. దేశం మొత్తాన్ని, అఖండ భారతదేశాన్ని ఏకం చేసిన శాలివాహన చక్రవర్తి అంత గొప్ప వీరుడు మనోడని చెప్పుకోవడానికి కూడా మనం ముందుకు పోలేకపోతున్నామంటే, దాన్ని మనం క్యాచ్ చేసుకోలేకపోతున్నామంటే అది నిజంగా కూడా బాధాకరం. అది మనందరం కూడా బాధపడాల్సిన విషయం. చిన్న చిన్న కులాల్లో కూడా వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తుల్ని గొప్పగా చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న నేను వరంగల్కి వెళ్ళాను. సర్వాయి పాపన్న, జనగాం జిల్లాకి సర్వాయి పాపన్న పేరు పెట్టాలని కలెక్టరేట్ ఆఫీస్ ముందులో భారీ స్థాయిలో ధర్నా చేశారు. అక్కడ ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి వాళ్ళు వాళ్ళ గళాన్ని వినిపిస్తా ఉన్నారు. అలాగే మనలో ఉన్నటువంటి మొల్లమాంబ గారు గురించి కూడా మనం చాలా గొప్పగా చెప్పుకుంటా ఉంటాం. ఏపీలో మొన్న మొల్లమాంబ యొక్క జయంతిని ప్రభుత్వం చాలా గర్వంగా కూడా అధికారికంగా నిర్వహించింది.
అది ఒక విజయం అనుకోవాలి. అలాంటి పరిస్థితి మన తెలంగాణలో కూడా రావాలి. ఆ డిమాండ్స్ మన నుంచి వెళ్ళట్లేదు. ఎందుకంటే ఇక్కడ శాలివాహన, ప్రజాపతి, కుమ్మర ఈ రకమైనటువంటి వేరియేషన్స్ తో ఇంకా ఉన్నాం. మొన్న బీసీ కమిషన్ చైర్మన్ కి వెళ్ళి అప్లికేషన్ పెట్టడంలో ప్రజాపతి కావాలని కొంతమంది, శాలివాహన కావాలని మరికొంతమంది, ఈ రకమైన డివియేషన్స్ తో ఉన్నటువంటి తక్కువ మెంబర్స్ కూడా కలవలేకపోతా ఉన్నాం. ఇవన్నీ కూడా మన ఇంటర్నల్ గా ఉన్నటువంటి ఇష్యూస్, ఇవన్నీ కూడా మనమే పరిష్కరించుకోవాలి, మనమే కూర్చొని మాట్లాడుకోవాలి. కానీ ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? జరగట్లేదు. ఎవరికి వాళ్ళు, ఎవరి దారి వాళ్ళే పోతా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి సిచ్యువేషన్ ని ఇక ముందైనా దాన్ని తగ్గించుకొని అందరూ ఒకే యూనిటీగా ముందుకొచ్చి అన్ని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అందరూ కూడా కమిటీలు ఏర్పాటు చేసుకొని ఎప్పుడైతే ముందుకెళ్తామో అప్పుడే మనం మిగతా కులాలన్నింటినీ కూడా కలుపుకొని, బీసీ వర్గాలన్నింటినీ కూడా కలుపుకొని పోవాలి. మనం చిన్న గ్రామీణ ప్రాంతంలో కూడా ఎక్కడ కూడా మన కమ్యూనిటీ నుంచి కుమ్మరి ఉంటే చాలా యాక్టివ్ గా ఉంటాడు. గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, అక్కడ ఉన్నటువంటి కోర్లో మనోడు కూడా ఖచ్చితంగా ఉంటాడు, చాలా యాక్టివ్ గా ఉంటాడు. చాలా చోట్ల కూడా చూస్తూ ఉంటాం మనం. కానీ వాళ్ళకి సరైన ప్రాతినిధ్యం దొరకట్లేదు, సరైన సపోర్ట్ దొరకట్లేదు. మనం రాజకీయాల్లో పోటీ చేసి సపోర్ట్ చేస్తామని అనుకుంటా ఉన్నాం. మన దగ్గర నుంచి వీరభోగ వసంతరాయని ప్రతిసారి, అది అసెంబ్లీ ఎలక్షనా లేకుంటే మధ్యలో వచ్చినటువంటి ఏది వచ్చినా కూడా మనోడు ఒక్కడే గుర్రం వేసుకొని తిరుగుతూ ఉంటాడు. మీడియాలో సంచలనం అవుతా ఉంటది, మీడియా పత్రికలన్నీ రాస్తా ఉంటాయి. కానీ మనం చుట్టూ ఒక నలుగురు కనపడరు. ఒక నలుగురు చూద్దామంటే పక్కన కనిపించే పరిస్థితి ఉండదు. కానీ సపోర్ట్, అది మనం సపోర్ట్ చేయలేకపోవడం, ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం అనే విషయాన్ని మనకు మనం ఇంటర్నల్ గా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు 1,00,000 మంది ఉన్నటువంటి వెలమల రాజ్యాన్ని పరిపాలిస్తూ కనీసం ఇప్పటికి 120, 140 మంది వాళ్ళు ఎమ్మెల్యే కాగలిగినప్పుడు వాళ్ళకంటే ఎక్కువ స్థాయిలో ఉన్న మనం ఎక్కడ తక్కువ ఉన్నాం అంటే మనం ఆర్థికంగా లేకపోవడం అదొక పెద్ద మైనస్. వాళ్ళు ఫ్రమ్ the beginning నుంచి ల్యాండ్స్ వాళ్ళ చేతిలో ఉన్నాయి. వాళ్ళు కర్ణాలుగా గ్రామ స్థాయిలో అధికారం చెలాయించారు, పోలీస్ పటేల్గా ఉన్నారు, భూములు అవన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉండవు. వాళ్ళు చేయాల్సిందల్లా ఓన్లీ రాజకీయాలు చేశారు, రాజకీయంగా ఎదుగుతూ వచ్చారు. మనము పొద్దున్న లేస్తే ఇప్పుడు నేనే ఉన్నాను, మా నాన్న ఉన్నాడు, మా నాన్న కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసేవాడు పాలిటిక్స్ లో. కాకపోతే మా అమ్మే ఉంది, ఎందుకు నీకు ఎప్పుడు పాలిటిక్స్, ఏం తిరుగుతే ఏమొస్తుంది, నీకు ఏమొస్తుంది, ఇదే ఉంటుంది. చాలాసేపు కూడా ఇంట్లో కూడా ఒక రకమైన వాళ్ళకి అంటే ఒక భయం, అంటే ఒక వర్క్ చేసుకొని బతికే కులాలు మనవి, మన రాజకీయాన్ని చెలాయించేటువంటి రాజకీయ అధికారాన్ని శాసించే కులాలు మనవి కాదు అనే ఒక భావన. అగ్ర కులాల నుంచి ఎక్కడ పెను ప్రమాదం వస్తుందో, నా కొడుకు ఏమవుతుందో, నా బిడ్డకి ఏమవుతుందో అనే ఒక భావన, అదొక రకమైనటువంటి వ్యవస్థ ఉంది మన దాంట్లో. కాబట్టి అలా కాకుండా ఇక నుంచైనా మన పిల్లల్లో మనకు ఇప్పటి నుంచైనా రాజకీయం పైన అవగాహన కల్పించుకోవడం ఎంతైనా అవసరం. సార్ చెప్పినట్టుగా కుల వృత్తులు దాదాపుగా పోయాయి. మన కులాన్ని చాలా వరకు మిగతా వాళ్ళందరూ కూడా ఆక్యుపై చేశారు.
ఇప్పుడు ఎలాగైతే ఒడ్డరి, కమ్మరి ఇలాంటి కులాలని మిగతా వాళ్ళు ఎలాగైతే అన్ని కులాల వాళ్ళు వచ్చి చేస్తా ఉన్నారు, మన కులాల్లో కూడా మిషనరీ ఏర్పాటు వచ్చేసింది కాబట్టి అన్ని కులాల వాళ్ళు కూడా కుండ అనేది మనకంటే ఎక్కువగా ఇప్పుడు రాజస్థాన్ కానీ అటు సైడ్ నుంచి చూస్తే మన వర్గాల కంటే ఇతర కులాల వాళ్ళే ఎక్కువగా చేస్తా ఉన్నారు. కాబట్టి మనం ఇక్కడ నుంచైనా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తూ యూత్ లో ముఖ్యంగా మహిళల యొక్క పాత్ర కూడా మన దాంట్లో పెరగాల్సిన అవసరం ఉంది. భారీ స్థాయిలో కూడా వాళ్ళు కూడా పాల్పంచుకోవాలి. అలాగే యువత ముఖ్యంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి యూత్ ని యాక్టివేట్ చేయాలి. అలాగే సోషల్ మీడియాను కూడా చాలా వరకు అందరూ వాడుతా ఉన్నారు. అలాంటి సోషల్ మీడియాని మనం పూర్తిగా వాడాల్సిన అవసరం ఉంది. మన యొక్క నాయకుల పేర్లు కూడా, మన శాలివాహన చక్రవర్తి పేరు కానీ, మలోమ పేరు కానీ వివిధ యూనివర్సిటీలకు పెట్టాలనే డిమాండ్ మన నుంచి రావాలి. అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు. కాబట్టి దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. జిల్లాల పేర్లు కూడా పెట్టమని అడగాల్సిన తప్పు లేదు. ఖచ్చితంగా ప్రభుత్వాలు, ఒక ప్రభుత్వం కాకపోయినా మరో ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఖచ్చితంగా దాన్ని చేయడానికి అది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మన రాజకీయంగా ఎదగడానికి స్థానికంగా ఉన్నటువంటి అందరూ కూడా సపోర్ట్ చేయాలి. మిగతా అన్ని వర్గాలతో కలుపుకోవాలి. ఓటు బ్యాంక్ దగ్గరికి వచ్చేసరికి మనం మళ్ళీ అగ్ర కులాలకి మనం బానిసలు కాకుండా మన ఓటు మనం వేసుకోవాలి. అలా మనం పోటీ చేయని చోట బీసీ మిత్రులు ఉంటే వాళ్ళకి ఓటేసి గెలిపించుకోవాలి. మన యొక్క బీసీ వాదాన్ని బలంగా, బహుజన వాదాన్ని ముందుకు తీసుకెళ్లి బహుజన సామ్రాజ్యాన్ని సాధించే విధంగా మనం అందరం ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. Thank you, thank you one and all.